Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి నాలుగవ తేదీ మరి పన్నెండు వందల రెండు వేల ఇరవై రెండు జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం ఆరు ముప్పై నుండి పన్నెండు ముప్పై దాకా అయితే జరుగుతుంది. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి సింగిల్గా ఉన్నటువంటి మరి ఒంగోలు కూడా అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది. మరి దీని పళ్ళ విషయాలు కానీ మరి దీని సేదపు పనుల వివరాలు కానీ మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడ యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఏ విధంగా కనిపించింది మనకు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. ఫ్రెండ్స్, మరి అలాగే దీని కలబగలో చూస్తున్నారు కొద్దిగా. ఎప్పుడైనా మనదేనా మనదేనా ఏం చెప్తావు కాడి కోడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మరి దీని రై దీని రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నా. మరి పళ్ళు అన్ని కలిపిందే మన ఆర్ఆర్ ఉందా?
ఆరు వాళ్ళు.
ఆరు పళ్ళతో ఉందే. సేదపు కోడినే మన బండలాగేటి సేదపు కోడే కదా. ఏ పక్క వస్తుంది గెలంలా? ఏ పక్క వస్తుంది? ఏ సైడ్ వస్తుంది గెలంలా? సేదం పండ్లా
చేతులుగా.
చేతులు రైట్ సైడ్ వస్తుంది, ఎడం పక్క రాదా? ఫ్రెండ్స్, మరి మంచి స్పీడ్తో మరి కుడి పక్క వస్తుందట, రైట్ సైడ్ వెళ్ళే కోడే. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏం కావాలా, ఏం కావాలా?
ఏనుగు వాళ్ళ మండలం గొనగేల కదా, ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానేనా? రైతులా వ్యాపారమా? వ్యాపారమేనా? మీ పేరు?
ఆనందం.
ఆనంద్. మరి ఒకటి ఇరవై అంటే ఫిక్స్ రేటు ఒకటి పైనేనే, ఒకటి పైన అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఏమన్నా మీ నెంబర్ చెప్తారా? కానిలే కానిలే. ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఈ సైజ్ కూడా గాను మరి వన్ ల్యాక్ అబౌవ్ ఖచ్చితంగా ఇస్తారట. మరి నెంబర్ అయితే చెప్పడానికి అయితే రాదని చెప్పాడు పెద్ద ఆయన. మరి కూడా మీ రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరి ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
దీని అమ్ముంది బలోది.